నమస్తే అండి. ఆదర్శవంతమైనటువంటి భర్త ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటాడు? వారి వైవాహిక జీవితం ఎలా సంతోషంగా ఉంటుంది? భర్తను ఆదర్శంగా మార్చేటటువంటి ఆ ముఖ్య లక్షణాలను ఆచార్య చాణక్యుడు తెలియజేశాడు. అవి నేటికీ కూడా ఉపయోగించేవి, ఉపయోగపడుతున్నటువంటివి. మొదటగా సహనం. ఆదర్శవంతమైనటువంటి భర్త తన భార్యను అర్థం చేసుకుంటాడు, ఓపికగా ఉంటాడు. కోపంగా ఉన్నా కూడా అతను అనాలోచితంగా కూడా మాట్లాడడు, ఆలోచనాత్మకంగా మాట్లాడతాడు. తన భార్య చెప్పేది జాగ్రత్తగా వింటాడు, తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోడు. అలాంటి భర్త ఉన్న ఇంట్లో శాంతి, సౌభాగ్యం వెల్లువిరుస్తాయి కదండి. ఇక రెండవది నిజాయితీ, నమ్మకం. భర్త ఎప్పుడూ నిజాయితీగా ఉంటూ తన భార్య పట్ల నమ్మకంగా ఉండాలి. ఎందుకంటే నిజాయితీ బంధాన్ని బలపరుస్తుంది. నమ్మకం ఉన్న చోట ఆ బంధం మరింత బలపడుతుంది. ఇక మూడవది భార్యను గౌరవించటం. భార్యను గౌరవించే భర్త నిజమైనటువంటి జీవిత భాగస్వామి అండి. అంతేగా మరి. భార్యను ఎగతాళి చేయటం, అవమానించటం, హేళన చేయటం, హే నువ్వు చెప్పేది ఏమిటి అని అనటం, ఇది చాలా తప్పండి. గౌరవం బంధాన్ని బలపరుస్తుంది. భార్య కూడా అలాంటి భర్తను హృదయపూర్వకంగా ప్రేమిస్తుంది. అప్పుడు ఆ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి కదండి. ఇక నాలుగోది బాధ్యత. భర్త బాధ్యతగా ఉండాలి. అప్పుడే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. తన కుటుంబ అవసరాలను తీర్చగలిగేటటువంటి బాధ్యతతో భర్త ఉండాలి. ఆదర్శవంతంగా కష్టపడి పనిచేసే పురుషుడే ఇంటికి పునాది అంటూ చాణక్యుడు చెప్పున్నారు. ఐదు, సహకారం. భర్త తన భార్య పనిలో సహాయం చేయాలి. అతను ఇంటి పనులను చిన్నవిగా భావించడు. అట్లాంటి భర్త అది కష్టమనే అనుకుంటాడు. కష్ట సమయాల్లో భార్యకు అండగా నిలవాలి. సహనం కలిగినటువంటి భర్త నిజమైన సహచరుడని చాణక్యుడు చెప్పున్నారు. ఇది మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.